నమస్కారం. విదేశాల్లో పుట్టిన సేవా రంగాన్ని ఎంచుకుని భారత పౌరత్వం తీసుకుని భారతదేశంలోనేంటి అనాథలకు, కుష్ఠవ్యాధిగ్రస్తులకు, ఆర్ఫన్స్కు, డిస్టిట్యూట్స్కు సేవలు అందిస్తూ సేవా రంగంలోనే మంచి పేరు సంపాదించినటువంటి అల్బేనియాకి చెందిన మదర్ తెరిసా జయంతి ఆగస్టు ఇరవై ఆరో తారీఖు. వారు పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో అల్బేనియాలో జన్మించారు. వారికి చిన్న వయసులోనే, అంటే పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే క్రైస్తవ మతంలో క్యాథలిక్గా నన్నుగా మారి సేవారంగాన్ని ఎంచుకుని దీనులకు, రోగగ్రస్తులకు, అనాథలకు సేవ చేస్తూ ఆ సేవా రంగానికి భారతదేశం వచ్చి భారతదేశంలోనే స్లమ్స్, అంటే కలకత్తాలో ఉన్నటువంటి స్లమ్స్ని ఎంచుకుని అక్కడ ఒక హోమ్ అనేది పెట్టడం అనేది జరిగింది. లెప్రసీ, టీబీ, అలాగే ఆర్ఫన్స్కి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా వారికి సేవలు అందించడానికి అంకితం చేశారు వారి జీవితాన్ని. అందుకోసే పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలోనే Magsaysay award, Nobel peace prize పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలోను, పంతొమ్మిది వందల అరవై రెండులోనే పద్మశ్రీ, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో Jawaharlal Nehru international understanding award, అలాగే పంతొమ్మిది వందల తొంభై రెండులో వారి యొక్క జీవిత చరిత్ర కూడా నవీన్ చావ్లా రాశారు. నవీన్ చావ్లా. తర్వాత ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో భారత అత్యున్నత పురస్కారం భారతరత్న పురస్కారం ఇవ్వటం అనేది జరిగిందన్నమాట. అంటే ఎవరైనా సరే తను ఎంచుకున్న రంగంలో మంచి ప్రతిష్ట సంపాదించి ఆ రంగంలో గుర్తింపు పొందిన వాళ్ళకి ఇచ్చే అవార్డులు వీరికి కూడా ఇవ్వటం అనేది జరిగింది. అంటే ఆ రెండు వేల పద్దెనిమిదిలో ఐదు రూపాయల కాయిన్ కూడా ఇష్యూ చేయడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అంటే సాధారణంగా ఏంటంటే ఏ వ్యక్తి అయినా సరే మనస్ఫూర్తిగా ఆ రంగంలో అత్యున్నతమైనటువంటి సేవలు అందించిన వారికి ఇచ్చే అన్నీ కూడా ఇచ్చారు. కానీ బై బ్లడ్ అల్బేనియాలో పుట్టినా సరే భారతదేశ పౌరత్వం స్వీకరించినటువంటి ఈవిడ పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆర్ఫన్స్కి, హోమ్లెస్ యూత్కి నిర్మల్ శిశుభవన్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. కానీ వీరు ఐదు వందల పదిహేడు మిషనరీలను వంద దేశాల్లో చారిటీ నాలుగు వందల యాభై సెంటర్స్ పెట్టడం అనేది జరిగిందన్నమాట. అంటే వీరు జీవితం అంతా కూడా సేవ సేవకే అంకితం చేశారు. అంటే అంటే భారతదేశంలో విదేశాల్లో పుట్టిన భారతదేశంలోనే సేవలకి అంకితం చేసి వారి జీవితాన్ని అంతా కూడా అనాథలకి, కుష్ఠవ్యాధిగ్రస్తులకి, మా యొక్క డిస్టిట్యూట్స్కి వారి యొక్క సేవలు చేయడంతో భారతదేశం కూడా ఆవిడకి భారతరత్న అత్యున్నత పురస్కారం ఇవ్వటం అనేది జరిగిందన్నమాట. కానీ ఎంచేదంటే మనం ఏదైనా సరే మనం ఒక వ్యక్తి చేసినట్లయితే ఎక్కడైనా కొన్ని గుర్తింపుతో పాటు కొత్త కొత్త విమర్శలు కూడా వస్తాయి. ఆ విమర్శలు కూడా పాప వీడికి కూడా రావటం అనేది జరిగిందన్నమాట. అంటే భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లోనూ కూడా ఇజ్రాయిల్ అరబ్బు యుద్ధంలో గాయ గాయపడిన వారికి, అలాగే ఇథియోపియాలో ఆకలి చావులు ఆపే ప్రయత్నం కూడా వీరు చేశారు. అందుకోసమే మదర్ తెరిసా ఇప్పటికీ కూడా అనేక మా మన భారతదేశంలో ఏంటంటే వివిధ ప్రాంతాల్లో వారికి మంచి పేరు ఇవ్వటం రావటం అనేది జరిగిందన్నమాట. అంటే సేవ అనగానే అంటే మనకి మదర్ తెరిసా మనకి గుర్తు వస్తారన్నమాట. అంచేత వారి గురించి మనం చెప్పుకోవటం అనేది కొంతవరకు వారికి మన వారి సేవలను మనం గుర్తించి భారతదేశమే, భారత ప్రభుత్వమే భారతరత్న ఇచ్చిందన్నట్లయితే మరి అత్యున్నతమైన పురస్కారం పొందినటువంటి వారిని మనం గౌరవించుకోవడం మన యొక్క సంస్కారం. కాబట్టి అటువంటి వాళ్ళని మనం ఒక్కసారి తలుచుకుని వారి యొక్క సేవలు మనం గుర్తుపెట్టుకుని మరి వారి యొక్క అడుగుజాడల్లో వచ్చే సేవ అంటే నిష్కల్మషమైనటువంటి సేవ, రోగగ్రస్తులకి సేవ, అందులో ముఖ్యంగా కుష్టి వ్యాధిగ్రస్తులకి సేవ చేయటం అనేది మనం చేయటం అనేది చాలా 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 కష్టం. అంటే కష్టం అంటే ఏంటి, వారి మనసు కూడా మనం చూ చూడగానే కుష్టి వ్యాధిగ్రస్తులను చూడగానే మరొకరేంటి మనకి దగ్గరికి మనం వెళ్ళలేం, మనం టచ్ చేయాలి. అటువంటి అటువంటి వాళ్ళు కూడా ఆవిడ సేద వాళ్ళని అటువంటి వాళ్ళు కూడా సేవ చేసినటువంటి మహామనిషిగా మనం మనం చెప్తాం. అంచేతే వారికి మనం ఘన నివాళులు అర్పించుకుంటూ మనం వారి గురించి మనం మీతో ఈ కొన్ని కొన్ని వారికి సంబంధించినటువంటి విషయాల గురించి మీతో షేర్ మీకు షేర్ చేసుకోవడానికి నేను ఎంతో చాలా గర్వపడుతున్నాను. అందరికీ నమస్కారం. మీ doctor Chaganti Narasimharao, retired principal.